హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి లక్ష్మి మీ భర్తతో వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోవు కదా అని చెప్పి ఏమున అడుగుతూ ఉంటుంది అమ్మ మిమ్మల్ని ఎలా మర్చిపోతానమ్మా అని చెప్పి లక్ష్మి ఏముననే హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి ఇప్పుడే వస్తాను వసదా నువ్వు లక్ష్మి దగ్గరే ఉండు అని చెప్పి ఏమున అక్కడి నుంచి బయటికి వెళ్తుంది ఇక మరోవైపు విహారీ ఒంటరిగా నించుని ఆలోచిస్తూ ఉంటాడు అసలు వాడు ఎవడు వాడిని ఎవరు పంపించుంటారు లక్ష్మిని ఇంటి నుంచి బయటకు పంపించడం కోసం ఎవరో పన్నిన కుట్రనా లేకపోతే వాడు కావాలనే లక్ష్మిని ఇంటి నుంచి తీసుకెళ్లడానికి వచ్చాడా అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు ఇక అప్పుడే ఏమున విహారీ రూమ్కి వెళ్ళి నాన్న విహారి నీ దగ్గర కాస్త డబ్బు ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఎందుకమ్మా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు లక్ష్మి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంట్లో ఏదో ఒక పని ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంది కానీ ఇంతవరకు లక్ష్మికి కాస్త కూడా డబ్బులు ఇవ్వలేదు ఇప్పుడు తన భర్తతో కలిసి అత్తారింటికి వెళ్ళిపోతుంది కదా ఎంతో కొంత డబ్బులు చేతిలో పెడితే బాగుంటుంది నాన్న అని చెప్పి ఏమన్నా చెప్తూ ఉంటుంది ఫ్రాడ్ ఫ్రాడ్గాడమ్మా నువ్వేంటి వాడిని నమ్మి లక్ష్మిని వాడితో పంపిస్తా అంటున్నావు అని చెప్పి విహారి ఆలోచిస్తూ ఉంటాడు నాన్న విహారీ నిన్నేనమ్మా డబ్బులు ఉన్నాయా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది ఆ కబోర్డ్లో ఉన్నాయి తీసుకోమ్మా అని చెప్పి విహారి అంటాడు ఇక యమున కబోర్డ్లో నుంచి డబ్బులు తీసుకుని లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది లక్ష్మి ఎందుకైనా మంచిది ఖర్చులకి డబ్బుల్ని దగ్గర ఉంచు అని చెప్పి యమున లక్ష్మి చేతిలో డబ్బులు పెడుతుంది డబ్బులు ఎందుకు అమ్మగారు వద్దు అని చెప్పి లక్ష్మి అంటుంది పర్వాలేదు లక్ష్మి ఉండనివ్వు అని చెప్పి యమున అంటుంది వసుదా కింద ఉంటాను లక్ష్మిని తీసుకునిరా అని చెప్పి యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్మ లక్ష్మి వాడు ఎవడై ఉంటాడు నీ జీవితం వాడి చేతుల్లో నాశనం అయిపోతుందేమో ఇప్పటికైనా వీళ్ళందరికీ నిజం చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది నిజం చెప్పడం వల్ల కళ్ళ ముందే కుటుంబం మొక్కలు అవుతుందమ్మా అందుకే చెప్పట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది సరే లక్ష్మి అందరూ కింద కోసం వెయిట్ చేస్తూ ఉంటారు వెళ్దామా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది ఒక్కసారి విహారీ బాబు గారిని కలిసి వెళ్తాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది సరే లక్ష్మి అని చెప్పి వసుధ అంటుంది ఇక లక్ష్మి విహారీ రూమ్లోకి వెళ్తుంది విహారీ లక్ష్మిని చూడగానే గట్టిగా హగ్ చేసుకుంటాడు లక్ష్మి వాడు ఎవడ వింటాడు అసలు నిన్ను నుంచి బయటికి తీసుకెళ్లడం కోసం ఎందుకు వచ్చుంటాడు వాడు ఏదో ఉద్దేశంతోనే వచ్చాడు ఏంటో కనుక్కుంటాను అని చెప్పి విహారీ అంటాడు వద్దు విహారీ గారు రోజు కాకపోయినా రేపైనా ఇంటి నుంచి బయటకు వెళ్లాల్సిందే దాన్నే కదా సహస్రమ మెడలో మీరు మూడు ముళ్ళు కట్టాల్సిన వాళ్ళే కదా ఇప్పుడు అతనితో బయటకు వెళ్ళిపోతాను తర్వాత దారేదో చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది లక్ష్మి సిటీలో మీకు ఎవరూ తెలియదు అసలు వాడు ఎలాంటి వాడో కూడా కనీసం తెలియదు అలాంటి దుర్మార్గుడితో నువ్వు వెళ్తావా ఒప్పుకోను అని చెప్పి విహారీ అంటాడు ప్లీజ్ విహారీ గారు ఇబ్బంది పెట్టద్దు ఇంట్లో వాళ్ళ ప్రశ్నల నుంచి బయటపడాలన్నా మదన్ బాబు నుంచి బయటపడాలన్నా ఇప్పుడు అతనితో కలిసి వెళ్ళటమే కరెక్ట్ అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇంకా లక్ష్మి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అంబిక సహస్ర లక్ష్మికి ఎదురుగా వస్తారు ఏ లక్ష్మి ఏంటి ఏడుస్తున్నావు నీ భర్తే కదా నీ భర్తతో వెళ్ళటం ఇంకా ఇష్టం లేదా ఇంటినే పట్టుకుని వెళ్లాడాలనుకుంటున్నావా అని చెప్పి అడుగుతుంటారు అదేం లేదమ్మా ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నాను కదా ఇంట్లో వాళ్ళతో బంధం ఏర్పడింది కదా దాన్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతున్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది నువ్వు ఇంటికి వచ్చింది పని మనిషిగా మాత్రమే ఇంటి మనిషిగా కాదు నిన్ను ఎప్పటికీ కూడా ఇంటి పని మనిషిగానే చూస్తాము నువ్వు నీ మనుషులు అనుకుంటున్నామేమో అలాంటి ఎఫెక్షన్స్ ఏమీ లేకుండా అరవకుండా నీ భర్తతో కలిసి వెళ్ళిపో లక్ష్మి అని చెప్పి సహస్ర చెప్తుంది సరే సహస్రమ్మ వెళ్ళొస్తాము అంబికమ్మ వెళ్ళొస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే వెళ్ళు ఇక రావద్దు అని చెప్పి చెప్తూ ఉంటారు పిన్ని ఇన్ని రోజులకు ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని సహస్ర లక్ష్మి వినేటట్టు అంబికకు చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పింది కరెక్టే శాస్త్ర అని చెప్పి అంబిక అంటుంది ఇక లక్ష్మి బాధపడుతూ హాల్లోకి వెళ్తుంది లక్ష్మి బయలుదేరదామా అని చెప్పి లక్ష్మి భర్త నేను చెప్పి వచ్చిన మోసగాడు అడుగుతూ ఉంటాడు ఇక లక్ష్మి ఏం మాట్లాడదు ఇక లక్ష్మి దగ్గరకు ఏమైనా వచ్చి లక్ష్మి జాగ్రత్త అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండు మీ సంతోషమే కోరుకుంటున్నానమ్మా అందుకే తప్పని పరిస్థితుల్లో నిన్ను నీ భర్తతో పంపిస్తున్నాను అర్థం చేసుకో లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది యమునమ్మ మీరు ఏం చేసినా మంచి కోసమేనని తెలుసు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక మీ కుశల ప్రశ్నలు అయిపోయినాయా ఇక లక్ష్మిని తన భర్తతో పంపిస్తావా లేకపోతే ఇక్కడే ఉంచుకుంటావా అని చెప్పి పద్మాక్షి యమునను అంటూ ఉంటుంది లక్ష్మిని పంపించడం కోసమే కథ వదినా ఇదంతా చేస్తుంది అని చెప్పి యమున అంటుంది ఏ లక్ష్మి ఇక వెళ్ళు నీ భర్త నీ కోసం ఎదురు చూస్తున్నాడని చెప్పి పద్మాక్షి చెబుతూ ఉంటుంది మీ అందరికీ చాలా థ్యాంక్స్ అండి భార్యను ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉంచుకుని కంటికి రెప్పలా కాపాడారు మీలాంటి మంచి మనుషుల దగ్గర భార్య ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది మీకు ఎప్పటికీ కృతజ్ఞతలని ఉంటాను భార్యను తీసుకుని వెళ్తున్నాను ఉంటానండి అప్పుడప్పుడు వచ్చి వెళ్తాము అని చెప్పి భర్త అని మోసగాడు లక్ష్మిని తీసుకుని వెళ్తూ ఉంటే విహారీ బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు ఇక లక్ష్మి కూడా యమునను విహారిని వసుదను చూస్తూ ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక పండు బయట లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు లక్ష్మమ్మ ఏంటమ్మా ఇదంతా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు దేవుడు తలరాతను ఇన్ని మెలకలతో రాశాడని ఇప్పుడే అర్థమైంది పండు తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది పండు వెళ్ళొస్తాను యమునమ్మని విహారి బాబుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అమ్మయ్య ఇన్ని రోజులకు ఇంటికి గబ్బిలంలా పట్టి వేలాడుతున్న దరిద్రం అనేది ఇప్పుడు వదిలిపోయింది అని చెప్పి సహస్ర పద్మాక్షి అంబికకు చెప్తూ ఉంటారు అవునక్క కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది అసలు ఆ లక్ష్మి వల్ల ఎక్కువ లాస్ అయింది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది లక్ష్మి వల్ల ఎక్కువ లాస్ అయ్యేవా ఏం లాస్ అయ్యేవా అంబిక అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఏం లేక చిన్న చిన్న విషయాల గురించి క్యాజువల్గా అంటున్నానని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు విహారి ఆలోచిస్తూ ఉంటాడు అసలు లక్ష్మిని వాడు ఎవడే వింటాడు ఎందుకు లక్ష్మి భర్తనని అబద్ధం చెప్తున్నాడు లక్ష్మికి వాళ్ళ అమ్మ నాన్న తప్ప ఎవరూ తెలియదు ఉత్తి అమాయకురాలు అలాంటి లక్ష్మిని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు లాస్ట్ టైం ప్రకాష్గాడు లక్ష్మిని తీసుకెళ్ళి దుబాయ్లో అమ్మాలని ప్రయత్నం చేసినట్టే ఇప్పుడు వీడు కూడా లక్ష్మిని అమ్మేయడానికి ఏదైనా ప్రయత్నం చేస్తున్నాడా లేకపోతే వీడు కూడా ప్రకాష్ గాడు మనిషి అని చెప్పి విహారి ఆలోచించి వెంటనే వాడిని అడ్డుకోవాలి లక్ష్మిని వాడి నుంచి కాపాడాలి అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు ఇక మరోవైపు ఆ మోసగాడు లక్ష్మి చేయి పట్టుకుని తీసుకెళ్తూ ఉంటాడు వదలరా వదులు అని చెప్పి లక్ష్మి కోపంగా చెప్తూ ఉంటుంది ఏంటే వదిలేది అని చెప్పి ఆ మోసగాడు లక్ష్మిని గట్టిగా నెట్టేస్తాడు రే గుణ అని చెప్పి పిలవటంతో పెద్ద రాడ్డు తీసుకుని ఆ గుణ వస్తాడు ఇక ఆ మోసగాడు గుణా చేతిలో ఉన్న రాడ్డు తీసుకుని లక్ష్మిని కొట్టబోతూ ఉంటే విహారి వచ్చి గట్టిగా ఆ రాడ్డుని పట్టుకుని లక్ష్మికి దెబ్బ తగలకుండా అడ్డుకుంటాడు ఇక ఆ మోసగాడిని విహారి కొడుతూ ఉంటాడు ఎవరా నువ్వు అసలు ఎవరు పంపిస్తే నువ్వు ఇంటికి వచ్చావు లక్ష్మిని ఏం చేయాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పి విహారీ కొడుతూ ఉంటాడు చెప్తాను సార్ చెప్తాను సార్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు చెప్పు నిన్ను ఎవరు పంపించారు లక్ష్మిని ఎక్కడైనా అమ్మేయాలనుకున్నావా నిజం చెప్పు అని విహారీ అడుగుతూ ఉంటాడు లక్ష్మిని ఎక్కడ అమ్మేయాలనుకోలేదు సార్ పంపించింది పంపించింది అంబిక మేడం అని చెప్పి ఆ మోసగాడు చెప్పడంతో విహారీ ఒక్కసారి షాక్ అవుతాడు నువ్వు నిజం చెప్తున్నావా లేకపోతే అబద్ధం చెప్తున్నావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి సార్ అంబికా మేడమే లక్ష్మిని ఇంటి నుంచి బయటికి తీసుకెళ్ళిపోవడం కోసం అలా నాటకం ఆడమన్నారు అందుకే అలా నాటకం ఆడాను సార్ అంతకు మించి లక్ష్మికి ఎలాంటి సంబంధం లేదు లక్ష్మిని బయటికి తీసుకొచ్చి శవం కూడా దొరకుండా చంపేయమని అంబికా మేడం చెప్పారని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఆ మాట విని విహారీ షాక్లో ఉంటాడు నువ్వు చెప్పేది నిజమా అని విహారి అడుగుతూ ఉంటాడు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు సార్ అని చెప్పి ఆ మోసగాడు అంటూ ఉంటే అయితే ఆ నిజమేంటో అత్తయ్య ముందే చెప్తూ కాని పద అని చెప్పి విహారి ఆ మోసగాడి షర్ట్ కాలర్ పట్టుకుని అంబిక దగ్గరకు తీసుకొస్తాడు ఇప్పుడు చెప్పరా నిన్ను నాటకమాడి లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి తీసుకువెళ్ళమని చెప్పింది ఎవరు అని చెప్పి విహారి అంబిక కాళ్ళ దగ్గర ఆ మోసగాడిని పడేస్తాడు ఇక అంబిక టెన్షన్ పడుతూ ఆ మోసగాడి వైపు చూస్తూ ఉంటుంది అంబిక మేడమే లక్ష్మిని ఇంటి నుంచి బయటికి తీసుకెళ్లి చంపేయమన్నారు సార్ అని చెప్పి ఆ మోసగాడు చెప్పడంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు అత్తయ్య వీడు చెప్పేది నిజమా అని చెప్పి విహారీ అంటాడు వీడివుడో అసలు తెలియనే తెలియదు విహారీ వీడు పైన ఎందుకు ఇలాంటి గట్టి కథలు అల్లాడో అర్థం కావట్లేదని చెప్పి అంబిక చెప్తుంది రే ఎవడ్రా మీద ఎందుకు అబద్ధాలు చెప్తున్నారా అని చెప్పి అంబిక ఆ మోసగాడిని కొడుతూ ఉంటుంది ఏంటి మేడం నిజం చెప్తే మీరు కొడుతున్నారు చెప్పకపోతే మీ అల్లుడు కొడుతున్నారు మీ ఇద్దరి మధ్యలో చచ్చిపోతున్నాను మీరే కదా మేడం లక్ష్మిని తీసుకెళ్ళి చంపేమని చెప్పింది అని చెప్పి ఆ మోసగాడు కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో చెప్పడంతో అందరూ కూడా షాక్లో ఉంటారు ఇక విహారీ కోపంగా తన రూమ్లోకి వెళ్తాడు గన్ తీసుకుని హాల్లోకి వచ్చి అంబిక అత్తయ్య వాడు చెప్పేది నిజమేనా నిజం చెప్పు లక్ష్మిని ఎందుకు చంపించాలనుకున్నావు లక్ష్మి నీకు ఏం హాని చేసింది అని అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు విహారీ కూడా చెప్పిన మాటలు విని అంబికకు గన్ గురి చెప్పి పద్మాక్షి అంటుంది వాడే అంబిక అత్తయ్య ముందు డైరెక్ట్గా చెప్తుంటే నమ్మకుండా ఎలా ఉంటాను అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు మర్యాదగా లక్ష్మిని ఎందుకు చంపాలనుకున్నావో చెప్తావా లేకపోతే నిన్ను పోలీసులకు అప్పచెప్పమంటావా అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి